బర్త్డే ఫంక్షన్ జరుగుతూ ఉంటే అప్పుడే కౌశికి మల్ల బాలరాజు కనిపించటంతో దయ్యం దయ్యం మావ పరందామయ్య మావయ్య నన్ను చంపడానికి వచ్చారు అని కేకలు పెడుతూ హాల్లోకి పరుగులు పెడుతూ వస్తుంది దాంతో కౌశికి పిచ్చి పట్టిసైందని మళ్ళీ నిషి యువరాజ్ భాయ్ జయంతి కాజీ వాళ్ళు పెద్ద గొడవ చేసేస్తూ ఉంటారు వెంటనే పిచ్చాసుపత్రిలో చేర్పించేద్దామని నిషి యువరాజ్ భాయ్ జయంతి అంటారు బాబాయ్ మీరు కూడా నాకు పిచ్చి పట్టిందని నమ్ముతున్నారా బాబాయ్ నాకు పిచ్చి పట్టలేదు బాబాయ్ నన్ను నమ్మండి బాబాయ్ నేను నిజమే చెప్తున్నా అని కౌశికి ఏడుస్తూ సుధాకర్ కి చెప్తూ ఉంటే దాత్రి కూడా పక్కనే నిలబడి ఉంటుంది అయితే సుధాకర్ మౌనంగా తలదించుకుంటాడు దాంతో కౌశికి చాలా బాధపడిపోతూ యువరాజ్ ఇచ్చాసుపత్రికి ఫోన్ చేయి నేను జాయిన్ అయిపోతాను అని కౌశికి చెప్తుంది దాంతో నిషి యువరాజ్ జయంతికి పట్టరాని సంతోషం వచ్చేస్తుంది దాత్రి కేదార్ మాత్రం చాలా బాధపడుతూ మౌనంగా వింటూ ఉంటారు తర్వాత దాత్రి మనం బయట ఒక సిసి క్యామ్ పెట్టాం కదా ఈ రోజు అందులో ఏం జరిగిందో మొత్తం చూస్తే తెలిసిపోతుంది ఇప్పుడు వదిన నిజం చెప్తుందా లేకుంటే అది భ్రమణ అన్నది అర్థమైపోతుంది అని దాత్రి వెంటనే ఆ టీవీ ఫుటేజ్ ని మొబైల్ లో చూస్తుంది అప్పుడే పరంధామయ్య లాంటి వ్యక్తి బాలరాజు అక్కడికి రావటం వాళ్ళిద్దరికి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ లో కనపడిపోతుంది వెంటనే ఫుటేజ్ ని తీసుకుని సురేష్ దగ్గరికి వెళ్లి చూపిస్తుంది ఎవరు అన్నయ్య ఇతను అని అడుగుతూ ఉంటే మా బాలరాజు బాబాయ్ మా నాన్న ఇతను ఒక ఇద్దరు కవల పిల్లలు అని సురేష్ తేల్చి చెప్పేస్తాడు అవునా అని అంటే ఇతన్ని పిలిపించి పరంధామయ్య గారి లాగా ఎన్ని రోజులు కౌశికి ని భయపెట్టారన్నమాట అని ధాత్రి కేదార్ కి అర్థమైపోతుంది తర్వాత నిశి చాలా చాలా సంతోష యువరాజ్ మనకు కాసేపట్లో ఫ్రీడమ్ రాబోతుంది అని చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది అయితే అక్కడ దాత్రి కేదార్ అక్కడికి వస్తున్నది బాలరాజు అని తెలుసుకొని బయలుదేరి వస్తూ ఉంటారు మరి నిషి యువరాజ్ కి ఎలా చుక్కలు చూపించి ఉన్నారన్నది రాను ఎపిసోడ్ లో తెలుసుకుందాం